స్తోత్రం యేసయ్యా, నీ బంగారు పాద వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అవకాశం ఇచ్చినందుకే నీకే వందనాలు. గడిచిన 2-3 డేస్ నుంచి ఫీవర్ తోటి ఎంతో బాధపడి ఉంటే తండ్రి, నన్ను స్వస్థపరిచినందుకే, జలుబు నుంచి దగ్గు నుంచి విడిపించినందుకే నీకే స్తోత్రం తండ్రి. సంపూర్ణ ఆరోగ్యవంతురాన్ని చేసి లైవ్ స్ట్రీమింగ్ ప్రాపర్గా వచ్చుటకు సహాయం చేయమని, నీ ఎక్కడికైనా భద్రపరచుకోమని వేడుకుంటున్నాం. విత్తపరిచిన వారిని హృదయాలు ఫలింప చేయమని అయ్యా తండ్రి, మీరే మాట్లాడమని తండ్రి, నా నోటికి బుర్ర వాడుకోమని, నన్ను మరుగుపరిచి మీరు మహిమ పొందమని యేసునామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఓకేనండి, ఈరోజు రక్షణ గురించి మనం చూద్దాం, పార్ట్ 2 చూద్దాము. సో యాక్ట్స్ చాప్టర్, అపోస్తుల కార్యము, అపోస్తుల కార్యం 16th chapter మరి 31 వర్స్ చూద్దాము. అందుకు వారు, ప్రభువైన యేసు నందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి. మనకి ఎక్కడి నుంచి రక్షణ వస్తుందండి? యేసు నామమును బట్టి. యేసయ్యనే రక్షకుడై ఉన్నాడు కదా, సో ఆ యేసయ్య నామంనే మనము రక్షణ పొందుతాము. కాబట్టి నీవు నీ ఇంటి వారు రక్షణ పొందాలండి. రక్షణ పొంది యేసయ్య బిడ్డలుగా మనము జీవించినప్పుడు మన జీవితాలు ఏమవుతాయండి? బ్లెస్సింగ్ అవుతాయి అన్నమాట. ఏముందండి ఇక్కడ? విశ్వాసం ఉంచుము. అందుకు వారు ఎవరు చెప్తున్నారు ఈ మాట అంటే, మరి అపోస్తుల కార్యం మనం మొత్తము చూస్తే, అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలను దేవునికి ప్రార్థించుచు, 25th verse చూద్దాం. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలను దేవునికి ప్రార్థించుచు కీర్తన పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపం కలిగెను, చెరసాల పునాదులు అదిరెను, వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరూ ఏదని అందరి బంధకములు ఊడెను. అంతలో చెరసాల నాయకుడు మేలుకొని చెరసాల తలుపులన్నీ తెరిచి ఉండ చూచి ఖైదీలు పారిపోయారనుకొని కత్తి దూసి తాను తాను చంపుకొనబోయెను. అప్పుడు పౌలు, నీవు ఏ హాని చేసుకొనవద్దు, మేమందరం ఇక్కడనే ఉన్నామని బిగ్గరగా చెప్పెను. అతడు దీపం తెమ్మని చెప్పి లోపలికి వచ్చి వణుకుచూ పౌలుకు సీలకు సాగిలపడి వారి వెలుపల తీసుకుని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేం చేయవలను? ఎవరు అడుగుతున్నారండి ఇదంతా? ఈ కాంటెస్ట్ అంటే ఏమి చూస్తున్నాం మనము? ఎవరు అడుగుతున్నారండి? అంతలో చెరసాల నాయకుడు, చెరసాల నాయకుడు అంటే గార్డియన్ గా ఉన్న చెరసాలకి బయట ఉంటారు కదా నాయకులు, అథారిటీ కలిగి గార్డియన్ సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు కదా, అతను అడుగుతున్నాడు రక్షణ పొందాలంటే నేనేం చేయాలని అడుగుతున్నాడు అనమాట. సో దానికి పౌలు సీలలు మరేం సమాధానం ఇచ్చారంటే, అందుకు వారు, ప్రభువైన యేసు నందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుతురని చెప్పి. అప్పుడు ఏమంటున్నారంటే, నీవు నీ ఇంటి వారు యేసయ్య గురించి, మరి యేసయ్య ఏదంటే యేసు నామములో రక్షణ పొందాలి, యేసయ్య గురించి తెలుసుకోవాలి. ఇంకొక వర్స్ మనం ఇక్కడే చూస్తున్నాం, 32 వర్స్, అతనికి అతని ఇంటి వారందరికీ దేవుని వాక్యం బోధించిరి. అతన్ని అతని ఇంటి వారికి ఆ టైంలో ఏం చేసినారండి? యేసయ్య వాక్యాన్ని బోధించారనమాట. ఎప్పుడైతే వాళ్ళు బోధించారో అప్పుడు ఏమైందండి? ఈ చెరసాల నాయకుడు ఎవరైతే ఉన్నారో సెక్యూరిటీ గార్డ్, అతను రక్షణలోకి వచ్చాడు. అంతకుముందు ఏమై ఉన్నాడు అని అంటే అవిశ్వాసిగా ఉన్నాడు, అల్పవిశ్వాసిగా ఉన్నాడు. యేసు ప్రభు గురించి తెలియదు. జస్ట్ ఏంటంటే జస్ట్ జాబ్ చేసుకోవడము, ఇంటికి వచ్చేయడము అలా అనమాట. అంత ఓల్డ్ మ్యాన్ గా ఉన్నాడు అనమాట. ఎప్పుడైతే రక్షణలోకి వచ్చాడో, యేసుక్రీస్తు గురించి తెలుసుకున్నాడో, అప్పుడు అతని జీవితం కూడా మారిపోయినట్టు మనము చూస్తున్నామండి. వెంటనే అతడును అతని ఇంటి వారందరూ ఏంటంటే వెంటనే అతను 33 వర్స్ చూద్దాం. రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకుని వచ్చి వారి గాయములు కడిగిన వెంటనే అతను అతని ఇంటి వారందరూ బాప్తీసం పొందిరి. వారి గాయములు కడిగినారు. బోధించేటప్పటికి వారు మారుమనసు పొందినారు. పౌలు సీలల గాయాలు కడిగినారు. అలాగనే ఏంటండి, అలాగనే వారు వెంటనే బాప్తీసం కూడా పొందినారు. వారు వారి కుటుంబము రక్షణలోకి వచ్చింది. హల్లెలూయా. ఇదండి రక్షణ అంటే. యేసయ్య ఇచ్చే రక్షణ ఇలా ఉంటుందంటే ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే బోధకులైన మనము ఈ రక్షణ గురించి మనం మాట్లాడాలి అండి. సో బోధించేటప్పుడు యేసుక్రీస్తు రక్షకుడని, యేసుక్రీస్తు లోకరక్షకుడై ఉన్నాడని మనం ప్రపంచానికి తెలపాలని. మన సొంత డబ్బాలు కొట్టుకోవడం కాదు, కల్పనా కథలు చెప్పడం కాదు, కానీ వాక్యం ఉన్నది ఉన్నట్టు బోధిస్తే ఎవరైనా మరి ఏంటంటే వాక్యం చేత ఏంటంటే పట్టబడతారు. పరిశుద్ధాత్మ దేవుడు వారిలో కార్యం చేస్తారని నేను తెలుపుతున్నాను. సో రక్షణ ఎంత ప్రాముఖ్యమైందంటే ఈ మరి చెరసాల నాయకుడు ఆశ్చర్యపోయినాడు చూసి, ఎట్లా ఈ బంధకాలు తెగిపోయినాయి, ఎట్లా ఈ చెరసాల తలుపులు బద్దలైపోయినాయి తెలుసుకొని, ఇతడు సేవిస్తున్న దేవుడు నిజమైన దేవుడు అని తెలుసుకొని అతను అతని కుటుంబం అంతా కూడా రక్షణలోకి వచ్చినట్టు మన వాక్య లేఖనాల్ని మనము చూస్తూ ఉన్నామండి. సో కాబట్టి ఇంకా కొన్ని వర్సెస్ చూద్దాం రక్షణ గురించి. మరి Acts 4th chapter 12th verse, అపోస్తుల కార్యము 4వ అధ్యాయము 12వ వచనం. మరి ఎవని వలనను రక్షణ కలగదు, నా నామమునే మనకు ఏదని ఈ నామమునే మనము రక్షణ పొందవలను గాని ఆకాశం క్రింద మనుషులలో ఇవ్వబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అనేది మనం పార్ట్ 1లో చూసాము. సో ఇప్పుడు పార్ట్ 2 మనం చూద్దాము. Acts 2nd chapter 38 verse, అపోస్తులు 2వ అధ్యాయము 38వ వచనం. పేతురు, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణతో ప్రతి వాడును యేసునామమున బాప్తీసం పొందుడి, అప్పుడు మీరందరూ కూడా పరిశుద్ధాత్మను పొందుదురు. అంటే అందరు కూడా యేసునామమునే, తండ్రి కుమార నామమున, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామమున బాప్తీసం పొందాలని వాక్యలేఖన సెలవిస్తున్నారు. ఇక్కడ కూడా వీరు తండ్రి, ఇక్కడ ఏది చెరసాల నాయకుడు వారి కుటుంబాలు కూడా తండ్రి కుమార నామంలో బాప్తీసం తీసుకున్నారు కాబట్టి వాళ్ళు రక్షణ పొందినట్టు మనం చూస్తున్నాం. ఇప్పుడు మరి పార్ట్ 2 చూద్దామండి. ఇదంతా పార్ట్ 2నే. Romans 3rd chapter 23 verse, రోమీయుల 3వ అధ్యాయం 23వ వచనం, ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవుచున్నారు. అందరం పాపులమే, ప్రతి ఒక్కరు కూడా పాపులే. మనమందరం కూడా క్రీస్తు రక్షణలోనికి మనం రావాలి, మన పాపాలన్నీ ఒప్పుకోవాలి, యేసు రక్తంలో నీ పాపాలు కడగబడాలి. రక్షకుడైన యేసైని అంగీకరించడమే కాదు, వాక్యానుసారమైన జీవితం జీవించాలి. ప్రభా ప్రభా అని పిలిచి వారిని పరలోక రాజ్యంలో ప్రవేశింపరు, కానీ తండ్రి చిత్తాన్ని నెరవేర్చి వారే ప్రవేశిస్తారని యేసై చెప్పారు. సో కాబట్టి తండ్రి చిత్తాన్ని నెరవేర్చే బిడ్డలుగా మనం ఉండాలండి. సో కాబట్టి రక్షణను మనం ఎప్పుడు ఎల్లవేళలా కాపాడుకోవాలి అనమాట. John 1st chapter 12th verse, తాను ఎందరు అంగీకరింతురో వారందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచు వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. ఎంతమంది అయితే యేసు ప్రభు ఈ లైవ్ చూస్తున్న వారు, ఎంతమంది అయితే యేసు ప్రభు నిజమైన దేవుడు, నా సొంత రక్షకుడు అంగీకరిస్తున్నారు, వారందరికీ కూడా దేవుని పిల్లలై ఉండుటకు అధికారం యేసే ఇచ్చారంట. హల్లెలూయా! ఎంత అద్భుతమైన ధన్యత అండి. ఎంతమంది అయినా సరే, ఏ పాపి అయినా సరే, ఎంత దుర్మార్గుడైనా సరే, ఎంత పెద్ద మోసగాడైనా సరే, నరహంతకుడైనా సరే, ఎంత భయంకరమైన కిరాతకులైన ఎవరైనా కావచ్చు, వారందరూ కూడా అండి ఎప్పుడైతే యేసయ్య నామం తెలుసుకుంటారో, ఎప్పుడైతే విశ్వాసం ఉంచుతారో, వాళ్ళ పాపాలను ఒప్పుకుంటారో, వారందరికీ కూడా దేవుని పిల్లలగుటకు పరలోక రాజ్యంలో యేసయ్య అధికారం అనుగ్రహిస్తారన్నమాట. జీవగ్రంథంలో వాళ్ళ పేర్లు నూతనంగా మరి రాయబడతాయి అనమాట. బాప్తీసం తీసుకున్నప్పుడు నూతన పేర్లు వాళ్లకు రాయబడతాయి అన్నమాట. వాళ్ళ పాపాలన్నీ కూడా మరి క్షమింపబడతాయి, యేసు రక్తంలో కడగబడతాయి. ఎంత గొప్ప ధన్యత కదా! ఇదే రక్షణ యేసయ్య ఇస్తున్న ఫ్రీ బహుమతి అనమాట. ఇది బహుమతి ఫ్రీ అన్నమాట. రక్షణ అనేది యేసయ్య నీకు ఫ్రీగా ఇస్తున్న బహుమతి. నువ్వు దీనికి ఏమి కూడా పే చేయక్కర్లేదు. నువ్వు వెళ్ళేసి దశమ భాగాలు ఇవ్వక్కర్లేదు, లేకపోతే నువ్వు వెళ్ళి కానుకలు ఇవ్వక్కర్లేదు, ఇవన్నీ ఏం అక్కర్లేదు. ఫ్రీగా ఇస్తున్నాడు యేసయ్య రక్షణని. ఎందుకు ఎట్లాగా ఫ్రీగా పొందుకుంటున్నావు అంటే ఆల్రెడీ యేసయ్య పెయిడ్ చేసినారు. యేసయ్య ఆల్రెడీ నీకోసం పెయిడ్ చేసినాడు. ఏంటంటే యేసయ్య తన రక్తం చేత కొన్న సంఘం అండి. మనం క్రీస్తు రక్తం చేత కొనబడిన సంఘం కాబట్టి మనం అందరం కూడా ఆల్రెడీ యేసయ్య మన బదులుగా ఆల్రెడీ సిలువలో మరణించి మనకు ఆల్రెడీ విడుదల ఇచ్చి, అలానే పాప క్షమాపణ మరి కలగచేసి రక్త ప్రోక్షణ జరిగించినారు. మనమందరం కూడా యేసు రక్తంలో కడగబడిన బిడ్డలై ఉన్నాము కాబట్టి యేసయ్య వాక్యాన్ని మనం బోధిస్తున్నాము, యేసయ్య గురించి మనము తెలుసుకుంటున్నాం. మనందరికి కూడా ఫ్రీ సాల్వేషన్ ఇచ్చాడు. ఏంటంటే ఫ్రీ సాల్వేషన్ అనేది యేసయ్య మనకి ఇచ్చాడు. ఏంటంటే మంచి అంటే ఫ్రీ అంటే ఫ్రీగా ఉండడం, ఇంకా ఫ్రీ సాల్వేషన్ అనేది ఇచ్చాడు అనమాట. అంటే ఆల్రెడీ యేసయ్య మన పాపాలన్నిటికీ పెయిడ్ చేశారు. ఎలా పెయిడ్ చేశారు? ఆల్రెడీ సిలువలో మరణించి మన పాపాలన్నింటినీ కూడా యేసయ్య ఏంటంటే మనకు రావాల్సిన ఆ శాపాన్ని, ఆ పాపాలన్నీ కొట్టివేసి మరి ఏంటంటే యేసయ్య మనకు ఆల్రెడీ మనకి ఏమి ఇచ్చారు? విమోచన కలగజేశారు. హల్లెలూయా! విమోచకుడైన యేసయ్యకే పాదాభివందనం కలుగును కాక. ఏసయ్య నీకే స్తోత్రం, నీకే స్తోత్రం ఏసయ్య. ఏసైకి పాదాభివందనం చేద్దామండి. ఏసైకి పాదాభివందనం చేద్దాం. జాన్ John 3rd chapter 3rd verse. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితే కాని అతడు దేవుని రాజ్యంను చూడలేడని నీతో నిశ్చయంగా చెప్పుచున్నాను నేను. ఇంకా ఏం చూస్తున్నామండి? యోహాను 3 నుంచి 3వ అధ్యాయంలో యేసు అతనితో అంటున్నాడు ఏమంటే, నువ్వు క్రొత్తగా జన్మిస్తే కానీ పరలోక రాజ్యం. క్రొత్తగా జన్మించడం అంటే నీ మాటలు మారిపోవాలి, నీ ఆలోచనలు మారిపోవాలా. ఎవరైతే యేసు యందు బాప్తీసం పొందుతారో వారందరూ క్రీస్తులో నూతన సృష్టి కాబట్టి పాతవన్నీ గతించిపోతాయి, నూతనమవుతుంది, నీ జీవితం నూతనమైపోవాలా. యేసయ్య కోసం నువ్వు జీవించాలా. న్యూగా అంటే న్యూ జన్మ అనమాట. అంటే ఇప్పుడు చిన్నపిల్లవాడు పుట్టినప్పుడు ఎలాగ ఉంటాడు? జన్మించినప్పుడు ఎంతో ఏడుపుతోటి ఉంటాడు. తర్వాత లోకం తెలుసుకున్న తర్వాత తల్లిదండ్రులు తెలుసుకున్నాక వీరు నా వారని గుర్తుపడతాడు. సో అలాగా తెలుసుకొని అన్నిట్లో తెలుసుకొని దేవుని బిడ్డగా ఎదుగుతాడు కదా. అలాగనే మనం ఏంటంటే నూతనంగా జన్మించిన బిడ్డల వలె, అప్పుడప్పుడే న్యూ బోర్న్ అయిన పిల్లల వలె మనము ఉండాలన్నమాట. క్రొత్తగా ఉండాలి, మన మాటలు న్యూగా ఉండాలా, మన ఆలోచనలు కొత్తగా ఉండాలా, మన టెస్ట్ మనీ అవతల వాళ్ళు చూసినప్పుడు నిజంగా వీళ్ళు ఏసయ్య బిడ్డలు, ఏసయ్యని కలిగిన వారు అని చెప్పుకునేలాగా ఉండాలి. అంతేగాని గయ్యాలిగా కొట్లాడుకోవడం, అబద్ధాలు చెప్పడం, మోసాలు చేయడం, కుయుత్తులు చేయడము, అల్లరితో కూడుకున్న ఆటపాటలు చూడడము, వీటి వల్ల ఏంటంటేనండి ఏమవుతుంది అని అంటే నామకార్థ క్రైస్తవులు అవుతారు. ఏమవుతారు? నామినల్ క్రిస్టియన్స్ అవుతారు. సో అట్లాంటి జీవితం మనకి వద్దు. క్రీస్తులో నూతనంగా జన్మించితే కానీ, ఏసైని చెప్తున్నాను, ఏసైలో నూతనంగా జన్మిస్తే కానీ, నీతిగా జన్మించాలంటే పరిశుద్ధాత్మలో జన్మించాలి, పరిశుద్ధాత్మ అభిషేకం చేత జన్మించబడాలి, పరిశుద్ధాత్మ అగ్ని అభిషేకం చేత నీవు తాకబడాలి. అప్పుడు ఏమవుతుందంటే దేవుని రాజ్యం నీవు చూడలేవని ఎప్పుడైతే నీవు అలా జన్మిస్తే ఇది అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మిస్తే, నువ్వు న్యూగా జన్మిస్తే కానీ అతడు దేవుని రాజ్యంను చూడలేడని. అంటే యేసయ్య పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే నువ్వు నూతనంగా మారిపోతే కానీ, ఈ లోకాన్ని విడిచిపెట్టి యేసయ్య కోసం నువ్వు ఎప్పుడైతే జీవిస్తావో అప్పుడు నిశ్చయంగా నీవు ఏంటంటే యేసయ్య మహిమలో నీవు చేర్చబడతావు. లేకపోతే ఇలాగనే లోకానుసారంగా ఉంటే, శరీరానుసార మనసు కలిగి నీవు ఉంటే, జీవపు డంబము నేత్రాశ తోటి మరి నీవు ఉంటే ఏమవుతుంది అంటే పరలోక రాజ్యం నువ్వు చూడలేవని ఖచ్చితంగా యేసయ్య చెప్తున్నారు. అలాగనే మత్తయి 18 chapter 3rd verse చూద్దాం. మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతే కానీ పరలోక రాజ్యం ప్రవేశింపరని మీతో నిశ్చయంగా చెప్పుచున్నానని. చిన్నపిల్లలు ఎలాగ ఉంటారండి? వాళ్ళ అమాయకులు, వాళ్ళకి ఏం తెలియదు, ఇన్నోసెంట్ గా ఉంటారు. అలాగ అమాయకత్వంలో ఉండాలి. అలాగ ఇన్నోసెంట్ పర్సన్స్ గా ఉండినప్పుడు పసిపిల్లలు ఎలా ఉంటారు, పుట్టినప్పుడు ఎలా ఉంటారు, వాళ్ళ లోకమే తెలియదు. అలా లోకం తెలియని బిడ్డలుగా నీవు ఉండాలి. యేసయ్య మాత్రమే నీ మాటలలో ఉండాలి, నీ ఆలోచనలో ఉండాలి, నీ చూపులలో ఉండాలి, నీ ప్రవర్తనలో ఉండాలి, నీ వేష భాషలలో ఉండాలి. నువ్వు ఒకరికి మాదిరికరంగా జీవించాలి, క్రీస్తును పోలి జీవించాలి, క్రీస్తు రూపాంతరంలోకి రావాలి. అప్పుడు నీవు పరలోక రాజ్యంలో ప్రవేశిస్తావు. లేకపోతే నువ్వు ఇలాగనే లోకానికి బందికాలంలో ఉండి, ఇలానే పాపానికి బంధకాలంలో ఉండిపోతే పరలోక రాజ్యంలో ప్రవేశింపరని యేసయ్య చెప్తున్నారు. Romans 10th chapter 9, 10, 13 verse చూద్దాం. అదేమనగా యేసు ప్రభు నీ నోటితో ఒప్పుకొని, యేసు ప్రభు అని నీవు ఒప్పుకొని, దేవుడు మృతుల నుండి ఆయనను లేపనని నీ హృదయం అందు విశ్వసించిన నీవు రక్షింపబడుతావు. ఎప్పుడైతే నీ నోటితో యేసు ప్రభు నిజమైన దేవుడు, లోకరక్షకుడు ఒప్పుకుంటావో, ఎప్పుడైతే మృతుల నుంచి దేవుడు లేపినాడు, తండ్రి అయిన దేవుడు యేసయ్యను లేపిన నువ్వు ఒప్పుకుంటావు, అప్పుడు నీవు రక్షణ పొందుతావు. అలా నువ్వు ఒప్పుకోకపోతే నీకు రక్షణ లేదు. నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, ఏమైనా చేసుకో, ఎలాగైనా తిరుగు, ఎక్కడైనా ఏమైనా సాక్రిఫైజెస్ చేసుకో, కానీ యేసుక్రీస్తు నామన మాత్రమే నీకు రక్షణ ఉంది. యేసుక్రీస్తు నామమున మాత్రమే నీకు విడుదల ఉంది. యేసుక్రీస్తు నామమునే నీకు ఏంటంటే పరలోక రాజ్యం ఉంది. కాబట్టి నువ్వు యేసు ప్రభుని తప్పకుండా నీ నోటితో ఒప్పుకోవాలి. యేసు ప్రభు నిజమైన దేవుడు, లోకరక్షకుడు, నా సొంత రక్షకుడు నీవు అంగీకరించినప్పుడు నువ్వు రక్షింపబడతావు. లేకపోతే నీకు రక్షణ లేదు. నువ్వు విడవబడిన బిడ్డగా మీరుంటారండి, నరకాగ్నిలో మీరుంటారు. అనదర్ జెంటైల్స్ తో పాటు మీరు కూడా ఉంటారని మీరు గుర్తు పెట్టుకోండి. నామకార్థ క్రైస్తవులకి పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నారు. నామినల్ క్రిస్టియన్స్ కొన్న వారు మారాలి, అందరూ కూడా మారాలి, క్రీస్తు గురించి తెలుసుకోవాలి. యేసు ప్రభు నిజమైన దేవుడు అని, లోక రక్షకుడు, లోక రక్షకుడు అని ప్రపంచమంతా తెలుసుకోవాలి. నాకు ఇంకా ఫీవర్ ఉంది, అయినా నేను చెప్తున్నాను, చిన్నగా చెప్తున్నాను, అర్థమవుతుంది అనుకుంటున్నాను. సో కాబట్టి ఆత్మతో నింపబడి మీరు ముందుకు వెళ్ళాలండి. నీతి కలుగునట్లు ఎలా అనగా నీతి కలుగునట్లు మనుషుడు హృదయం నుండి విశ్వసించును. ఏదండి? నీతి కలుగునట్లు మనుషుడు హృదయం నందు విశ్వసించును. ఎందుకనగా ప్రభు నామం బట్టి ప్రార్థన చేయువాడు రక్షింపబడును. నీతిని బట్టి మనం జీవించాలి. నీతి ఎవరంటే ఏసయ్యనే కదా. ఏసయ్య నీతి మనలోనికి రావాలి. ఏసయ్య నీతిమంతుడు. మనమందరం అవినీతి పరులం, కానీ ఏసయ్య నీతిమంతుడు అనమాట. సో ఆ నీతిమంతుడైన ఏసయ్య దగ్గరికి వచ్చి నీవు ఏంటి, నీ హృదయాన్ని నువ్వు పరీక్షించుకొని, నీ హృదయాన్ని నువ్వు విమర్శించుకొని ఎలా ఉన్నావు ఎగ్జామిన్ చేసుకుంటే నీ జీవితము మారిపోతుందన్నమాట. దేవుని ఎందుకనగా ప్రభు నామన బట్టి ప్రార్థన చేయువాడు రక్షింపబడును. యేసు నామన ప్రార్థన చేసినప్పుడు నీవు రక్షింపబడతావని కూడా వాక్య లేఖనాలు సెలవిస్తుంది. యేసే నామమునే నువ్వు ప్రార్థన చేయాలి, ఎవరి నామం చేయకూడదు. తండ్రి అయిన యెహోవా దేవుడి నామమున, పరిశుద్ధాత్మ దేవుని నామం చేయకూడదు అని యేసు నామనే నువ్వు చేసినప్పుడే అది ముద్రింపబడుతుంది, పరలోక రాజ్యాన్ని చేర్చబడుతుంది. 2 Corinthians 5th chapter 17th verse, the new born in Christ. కాగా ఎవడైనాను క్రీస్తునందు ఉన్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించిన ఇదిగో క్రొత్త వాయెను. క్రీస్తు యేసునందు ఉన్నప్పుడు నీవు నూతన సృష్టి అవుతావన్నమాట. ఇంకా పాతవన్నీ, నీ పాత రోత జీవితం అంతా వెళ్ళిపోవాలి, క్రీస్తులో నువ్వు నూతనంగా ఉండాలి. ఈవెన్ నువ్వు ఇప్పుడు సీరియల్స్ చూస్తున్నావు అనుకో, అవి స్టాప్ చేసేసుకోవాలి. ఈవెన్ నువ్వు ఇప్పుడు మూవీస్ చూస్తున్నావు అనుకో, స్టాప్ చేసేసుకోవాలి. అల్లరితో కూడుకున్న ఆటపాటలు, ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ చూస్తున్నావు అనుకో, అవి స్టాప్ చేసేసుకోవాలి. అబద్ధాలు, మోసాలు, కుయుక్తి, దొంగతనం, లంచాలు, ఇంకా అనేకం ఉన్నాయి కదండి. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, ఇంకా అనేకం ఉన్నాయి. డబ్బుల పిచ్చి ఉన్న వాళ్ళు ఉన్నారు, లోక పిచ్చి ఉన్న వాళ్ళు ఉన్నారు, డ్రెస్సులు పిచ్చి గల వాళ్ళు ఉన్నారు, కార్ల పిచ్చి గల వాళ్ళు ఉన్నారు, స్పోర్ట్స్ పిచ్చి కలిగిన వాళ్ళు ఉన్నారు, అమ్మాయిల పిచ్చి కలిగిన వాళ్ళు, అబ్బాయిలకి పిచ్చి కలిగిన వాళ్ళు ఉన్నారు, చాటింగ్స్ పిచ్చి కలిగిన వాళ్ళు ఉన్నారు, ఫేస్బుక్ చాటింగ్స్ పిచ్చి కలిగిన వాళ్ళు ఉన్నారు, టైం పాస్ చాటింగ్స్ చేసేటోళ్ళు ఉన్నారు. ఇట్లాంటివన్నీ వదిలేసేసి యేసే దగ్గరికి వచ్చి నూతనంగా జన్మించి క్రీస్తులో రూపాంతరం చెంది పరిశుద్ధాత్మ అభిషేకింపబడిన వాళ్ళు వాళ్ళు రక్షణ పొందుతారు, నిజమైన రక్షణలోనికి వారు వస్తారు. క్రీస్తే నిజమైన రక్షకుడు కాబట్టి ఆ రక్షకుడు నీలో జన్మించినప్పుడే నిజమైన క్రిస్మస్ అయినా సరే, అలాగనే నిజమైన క్రిస్టియన్ అంటే సరే. ఈరోజు నువ్వు తెలుసుకోవాలి, క్రీస్తులో నూతన సృష్టి అయిన పాతవన్నీ గతించిపోవాలి, నూతనమైపోవాలి, క్రీస్తులో అన్ని కూడా నూతనమైపోవాలని చెప్తున్నానండి. వాక్య లేఖనాలు అవే సెలవిస్తున్నాయి. రక్షణ నీవు పొందుకోవాలి, యేసు నామమున నీవు ప్రార్థన చేయాలి, యేసే నిజమైన రక్షకుడు అంగీకరించాలి. అనుదినం నీ జీవితంలో ప్రార్థన జీవితం ఉండాలి, కన్నీటి ప్రార్థనలు ఉండాలి, ఉపవాస ప్రార్థన ఉండాలి, ఎర్లీ మార్నింగ్ లేసి 3 to 4 ప్రేయర్లో ఉండాలి. ఇలాగ ప్రేయర్స్ చేయాలి, కన్నీటితో కనిపెట్టాలి, పరిశుద్ధాత్మ యందలి అభిషేకాన్ని పొందుకోవాలి. ఈ ఇంటిలో ఉన్న సమస్యలు, అప్పుల కాడైనా, కోర్టు కేసులను అన్ని కూడా అప్పుడు విరగ్గొట్టబడతాయి. ఏసే నీకు రక్షకుడై ఉన్నప్పుడు ఏసే నువ్వే చెప్పాలి నీ నోటితోటి, ఏసే నా రక్షకుడు, ఏసే నా దేవుడు, ఏసే నా నిజమైన మార్గం, సత్యం, జీవం అయి ఉన్నాడు, నీ క్రీస్తులో నూతన సృష్టి అయి ఉన్నాను. ఇంకా పాత వాటి వైపు నేను చూడను, స్మోకింగ్ వైపు నేను చూడను, డ్రింకింగ్ వైపు నేను చూడను, లెస్బియన్ చార్ట్స్, హోమోసెక్షువాలిటీ వైపు నేను చూడను, ఓన్లీ ఏసయ్య వైపే చూసి నేను అడుగులు వేసి పరలోక రాజ్యానికి చేరుతానని నిన్ను నువ్వు తీర్మానం చేసుకున్నప్పుడు అప్పుడు ఏమవుతుందంటే యేసు రక్షకుడు నీ ఇంట్లో ఉంటాడు, నీ హృదయంలో ఉంటాడు, నిన్ను నడిపిస్తాడు. ప్రార్థన చేసుకొని ఈ రోజుతో ఎండ్ చేసేద్దామని రక్షణ అనే టాపిక్ని కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం యేసయ్య, అవకాశం ఇచ్చినందుకే నీకే వందనాలు. విత్తబడిన విధులు ఫలింప చేయమని, నీవే రక్షకుడు అని ప్రపంచమంతా తెలుసుకొని తండ్రి, నేను నీ దగ్గరికి వచ్చి నీకు పాదాభివందనం చేసి అయ్యా తండ్రి కన్నీటితో వారి పాపాలు ఒప్పుకొని నామకార్థ క్రైస్తవం నుంచి బయటపడి నిజమైన క్రైస్తవులుగా పరిశుద్ధులుగా జీవించి నీ పరలోక రాజ్యంలో ప్రవేశించే భాగ్యం దయచేయమని వేడుకొంచు నన్నేం తక్షణం హెచ్చిస్తూ యేసు నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.